లోపలికెళ్ళు, మా బాస్ నీకోసం ఎదురు చూస్తున్నారు.
ఆగు, నీ పేరు కోటిగాడు కదూ?
నువ్వెవరు?
ప్రశ్నలడక్కు. పర్సనాలిటీ బాగానే ఉంది, కానీ నీ గెటప్ రౌడీలా ఉంది. Very very bad.
తప్పమ్మా, తమ్ముడు అసలే నిప్పులాంటి మనిషి. కోపం వచ్చిందనుకో ఇల్లు పీకి పందిరి వేస్తాడు. నువ్వు వెళ్ళి పడుకో.
Good night mummy.
Good night dear.
Rowdy uncle, మళ్ళీ కలుద్దామే.
ఏమిటి తమ్ముడు ఆశ్చర్యపోతున్నావు?
ఆశ్చర్యం కాదు వాణి, తను చంపాలనుకున్న వాళ్లే తనను చావు నుంచి ఎందుకు రక్షించారా అని ఆలోచిస్తున్నాడు. అవునా కోటి?
అది సరే, ఏంటి కథ?
ఇదే మా అసలు కథ. అక్కడ నువ్వు చూసింది వట్టి పిట్ట కథ.
ఇంతకీ నన్ను జైలు నుంచి ఎందుకు తప్పించారు?
నిర్దోషులు జైల్లో ఉండకూడదు కనుక. నువ్వు కిరాయి రౌడీవే అయినా, మనసు మీద మనుషుల మీద నమ్మకం లేని వట్టి రాతి మనిషివే అయినా, నిలువునా నిండు ప్రాణాలు తీసే హంతకుడు కావు అని నా మనస్సాక్షి ఇచ్చిన తీర్పును బట్టి నేను జైలు నుంచి తప్పించాను, ఇక్కడికి రప్పించాను.
నన్ను ఉరికంబం ఎక్కించాలని ఎత్తులేసిన గుంటనక్కల తలల్ని తెగ నరకడానికి ఒక్క గంట టైం ఇవ్వు. ఆ తర్వాత నా ప్రాణాలు కాపాడిన నీకు ఏం చేయమన్నా చేస్తాను.
మేం చెప్పింది నువ్వు చేయలేవు.
నేను చేయలేంది లోకంలో లేదు.
అయితే ఈ క్షణం నుంచి నీ పగలు పంతాలు అన్నీ మర్చిపోవాలి. నేను చెప్పింది కాదనకూడదు, నేను గీచిన గీత దాటకూడదు. ఈ రోజు నుంచి 10 రోజులు ఈ ఇంట్లోనే ఉండాలి.
నేను ఈ ఇంట్లో ఉండాలా? నిప్పుని అరచేతిలో పెట్టుకోవాలనుకుంటున్నారు, ఆలోచించుకోండి.
నిప్పో నీరో మాకు అనవసరం. మా నిర్ణయాలు మాకున్నాయి. మాకు కావాల్సింది నీ నిర్ణయం.
సరే, సరిగ్గా 10 రోజులే ఉంటాను.
మురుగన్వాడా, ఆ కోటిగాడు జైలు గోడలంతా ఉరుకులు చేసి పరుగులంతా పూడ్చి పారిపోయిస్తున్నాడే. రాత్రులంతా మన గోడల్ని ఉరుకలు చేసి మనల్ని మర్డర్లంతా చేస్తాడేమని భయంతో గుండెలంతా గంతులు వేస్తాయే.
ఆయ్ గంతులేంటి, మొగ్గలు కూడా వేస్తాయి. ఆడి మీద మర్డర్ కేసు బనాయించి ఆడిని జైలుకి పంపించాం. అంతటితో ఊరుకున్నావా? జైలుకి వెళ్ళి ఉసుకో ఉసుకో అని రెచ్చగొట్టాం. ఆడు ఊరుకుంటాడా? ఇదిగో అలెగ్జాండరు, ఆడు మనని చంపడానికి ఇక్కడికి వస్తానని ఖాయంగా నాకు నిర్ధారణ అయిపోయింది. ఆయ్
కవచం ఉన్నవాడు కత్తికి భయపడక్కర్లేదు. ఆ దెబ్బతిన్న పులిని వేటాడి ప్రాణాలు తీసే వేటగాళ్లు వీళ్లే. వెళ్ళండి.
అలెగ్జాండరు, నాకు చిన్న డౌటు. వీళ్ళు ఆడిని పట్టుకొచ్చే లోపల ఆడే ఏదో ఒక దొడ్డిదారిని వచ్చి మన మీద పడితే మన గతి ఏంటి?
మనల్ని 24 గంటలు ఇక్కడే ఉండి కంటికి రెప్పలా కాపాడే పోలీస్ సెక్యూరిటీ ఏర్పాటు చేశాను. భయపడక హాయిగా మందు కొట్టండి.
చెప్పానా తెల్లారేదాకా నిద్రపోకూడదని?
తప్పైపోయిందమ్మా.
వెళ్ళి తొందరగా టిఫిన్ రెడీ చెయ్యి.
అలాగేనమ్మా.
ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా?
పిచ్చాడికి అందరూ పిచ్చాలాగే కనిపిస్తారు.
ఒక్కటిచ్చానంటే గది బయటకెళ్ళి పడతావు.
నేను ఉఫ్ఫంటే నువ్వు ఊరవతలకెళ్ళి పడతావు.
ఆగండి ఆగండి, ఏమిటి ఇద్దరు చెవుకోసిన మేకల్లాగా అరుస్తున్నారు?
ఏ పెద్దాయన, ముందు వసపెట్టిన బయటకు తీసుకెళ్ళు.
డాడీ, ముందు ఈ గబ్బిలాన్ని స్నానం చేయమను.
ఇదిగో పెద్దాయన, అదలా అరుస్తుంటే గదమాయించి భయపెట్టవే.
చూడు, ఈ ఇంట్లో కంట్రోల్ అంతా పాపదే. ఇక్కడ ఆవిడ చెప్పిందే వేదం. ఆవిడకు నువ్వు భయపడతావో నీకు ఆవిడ భయపడుతుందో మీ ఇద్దరే తెలుసుకోండి.
ఏమిటి అంతా కలిసి చిన్న సైజు కోర్టు పెట్టినట్టున్నారు?
Good morning mummy. ఇంకా నువ్వు హాస్పిటల్కి వెళ్ళలేదా?
వెళ్తానమ్మా. ఏమిటి పొద్దున్నే కోటి అంకుల్తో గొడవ పడుతున్నట్టున్నావు? అంకుల్కి కోపం ఎక్కువ, జాగ్రత్త.
నాకు అంతకంటే కోపం ఎక్కువే కదిరౌడి అంకుల్.
నువ్వేమనుకోకు తమ్ముడు, ఇది కూడా నీలాంటిదే.
ఉష్ణే ఉష్ణేన శీతలం. పద.
ఆగో ఆగో, ఏ పిచ్చి బాలాగో, ఏ క్రాక్, ఆగమనంటే.
డాక్టర్,
డాక్టర్ చూడండి డాక్టర్.
డాక్టర్, మతి చెడి మనస్థిమితం పోగొట్టుకున్న వాళ్ళని పశువుల్లా చూడడం మన వృత్తికే అవమానం.
డాక్టర్, శాంతి గొడవ చేస్తుంది, మీరు తొందరగా రావాలి.
వదలండి, వదలండి, మా వారు ఆఫీస్ నుంచి వస్తారు, వదలండి, మా పాపని చూడాలి, నన్ను వదలండి, వదలండి,
వదలండి. శాంతి,
విప్పకండి, పారిపోతుంది.
మా వారిని చూడాలి, మా పాపకి అన్నం పెట్టాలి, నన్ను వెళ్ళనివ్వండి.
నువ్వు వెళ్ళక్కర్లేదమ్మా, వాళ్లే ఇక్కడికి వస్తారు. ఇవాళ నీ పెళ్లి రోజుటగా మీ వారొచ్చి నిన్ను గుడికి తీసుకెళ్తారట. చూడమ్మా, నువ్విప్పుడు హాయిగా నిద్రపోయావనుకో, మీ వారొచ్చాక లేచి స్నానం చేసి మీ పాపతో మీ వారితో చక్కగా గుడికెళ్ళొచ్చు, సరేనా? పడుకో.
మా వారిని చూడాలి, మా పాపని స్కూల్కి పంపాలి.
నువ్వేం దిగులు పడక చెల్లమ్మా. ఆ కోటిగాడి జైలు నుంచి తప్పించుకున్నా నా నుంచి తప్పించుకోలేడు. వాడు ఢిల్లీలో ఉన్న నిమిషంలో వచ్చి నీ ముందు వాలేటట్టు నేను ఏర్పాటు చేస్తానని నొక్కు ఒక్కానిస్తున్నాను.
చాలా వేసంబడు, నా కొత్త చెప్పులు అరిగిపోయేటట్టు ఊరంతా తిరిగాను, నాకే కనపడలేదు, నువ్వు కనిపెడతావు.
ఈ ద్వారా నేను పట్టుకుంటాను.
ఓ మంచి సెంటర్ చూసి నువ్వు మీటింగ్ ఎట్టు.
ఆహా,
ఆ కోటిగాని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టు.
ఓహో,
ఆడు నిన్ను తనడానికి వస్తాడు చూడు, అప్పుడు నేను పట్టుకుంటాను.
ఈ పద్ధతి ఏదో బాగుంది, తన్నించుకోవా తన్నించుకోవా.
సోదర సోదరి మళ్ళారా, ఒక ఆడపడుచు కన్నీటిని తుడిచే ప్రజానాయకుడిగా ఈ ప్రపంచంలో మిగిలిపోతానని నొక్కు వక్కానిస్తూ ఈ సాహసానికి ఉపక్రమిస్తున్నాను.
వరదల్లో చిక్కుకుపోయిన సింహంలా అయిపోయింది బతుకు. ఏం చేయాలో తెలీదు, ఎందుకు ఉండాలో తెలీదు.
ఏయ్ రౌడీ అంకుల్, భోజనానికి రా. ఏయ్ రౌడీ.
ఇదిగో పెద్దాయన, ఇంకోసారి పిల్ల రౌడీ గీడిని పిలిస్తే తాట రేగిపోతుంది చెప్పు.
మధ్యలో నారాయబారం ఎందుకు? ఎదురుగుండానే ఉందిగా, నువ్వే అడుగు. ఓహో, భయమా?
నాకేం భయం. ఇదిగో పిల్ల,
ఏంట్రా పిల్లోడా?
తింగర తింగర మాటలు మాట్లాడొద్దు. తిక్క రేగిందంటే నిన్ను చికెన్లా తినేస్తాను.
వద్దు తమ్ముడు, నీకోసం స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి, పట్రండి.
పర్వాలేదు పెద్దాయన, ఈ ఇంట్లో కొన్ని చిరాకు రూల్స్ ఉన్నా మనకి స్పెషల్ ఫుడ్ పెడుతున్నారు.
నీకు మామూలు స్పెషల్ ఫుడ్ కాదు, ఒక మనిషి 100 ఏళ్లు ఖచ్చితంగా బ్రతకడానికి తినాల్సిన సూపర్ స్పెషల్ ఫుడ్. వాణి,
దొండకాయ
కోపానికి మంచిది,
క్యారెట్
కంటికి మంచిది,
వంకాయ,
వాతానికి మంచిది.
కాకరకాయ.
తెలియక అడుగుతాను, మీరు నన్ను ఇడిపించి ఇక్కడికి తీసుకొచ్చింది మీరు అనుకున్న పని చేయించుకోవడానికా, లేకపోతే నన్ను సన్యాసుల్లో కలిపేయడానికా? ఇవి తినడం కన్నా మంచినీళ్లు తాగి పస్తులు ఉండడం మంచిది.
అయ్యయ్యో, అదేమిటి తమ్ముడు, నీకోసం ఇంత కష్టపడి చేస్తే ఉట్టి మంచినీళ్ళు తాగుతానంటావేంటి? ఇవన్నీ కొంచెం కొంచెం తిని తర్వాత నీళ్లు తాగు. ఏమండి, వెళ్ళిపోతున్నాడండి పాపం.
కడుపు మాడితే అతనే వచ్చి తింటాళ్లే.
కడుపు మాడినంత మాత్రాన పెద్ద పులి.
అంతేగా మరి.
అంతే కదా మరి.
అవును మరి.
కాదా మరి?